జనసేన పార్టీ ప్రధాన కార్యదర్శి, గుంటూరు పశ్చిమ నియోజకవర్గ ఇన్ఛార్జ్ బోనబోయిన శ్రీనివాస్ యాదవ్ పుట్టినరోజును పురస్కరించుకుని పద్దెనిమిదవ డివిజన్ కార్పొరేటర్ నిమ్మల వెంకటరమణ ఆహ్వానం మేరకు గుంటూరు నగరంలోని శ్రీనివాసరావుపేట నందుగల వైకుంఠ లక్ష్మీ శ్రీనివాసమూర్తి దేవాలయం నందు శ్రీ బోనబోయిన శ్రీనివాస్, జనసేన జిల్లా అధ్యక్షులు గాది వెంకటేశ్వరరావు ప్రత్యేక పూజలు నిర్వహించారు.
ఈ సందర్భంగా ఆలయ ప్రధాన అర్చకులు శాస్త్రోక్తంగా వేదాశీర్వచనం నిర్వహించి తీర్థ ప్రసాదాలు అందజేశారు. అనంతరం జనసేన పార్టీ జిల్లా అధ్యక్షుడు గాది వెంకటేశ్వరరావు, జనసేన పార్టీ ఉమ్మడి గుంటూరు జిల్లా ప్రధాన కార్యదర్శి ఉప్పు వెంకటరత్తయ్య, అధికార ప్రతినిధి ఆళ్లహరి, కార్పొరేటర్లు సంకూరి శ్రీను, ఆయుశెట్టి శ్రీనివాసరావు మరియు ఆత్మీయుల సమక్షంలో బోనబోయిన శ్రీనివాస్ జన్మదిన వేడుకల కేక్ కటింగ్ చేయడం జరిగింది. నిమ్మల వెంకటరమణ శాలువతో సత్కరించి పూల బొకే జ్ఞాపికను అందజేశారు. ఈ సందర్భంగా నిమ్మల వెంకటరమణ మాట్లాడుతూ ఇలాంటి పుట్టినరోజు వేడుకలు మరెన్నో ఘనంగా జరుపుకోవాలని, భవిష్యత్తులో ఇంకా ఎన్నో ఉన్నతమైన పదవులు అధిరోహించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానని అన్నారు. ఈ కార్యక్రమంలో అర్బన్ బ్యాంక్ డైరెక్టర్ రాచమంటి భాస్కర్, జిల్లా యాదవ సంఘం అధ్యక్షులు తాళ్ల నాగరాజు, ఎర్రగోపుల జయదీప్, డివిజన్ అధ్యక్షులు కొలసాని బాలకృష్ణ, షరఫుద్దీన్ తదితరులు పాల్గొన్నారు.